పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి దాదాపు గత పదకొండు ఏళ్ల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి వికలాంగుల సంక్షేమ శాఖ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రత్యేక ఉన్నటువంటి వికలాంగుల సంక్షేమ శాఖను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి మహిళా సంక్షేమ శాఖలో విలీనం చేసి వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేకంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమ కలిపి వికలాంగుల సంక్షేమ శాఖను మరి బందీ కాణాల్లో బంధించారు కాబట్టి మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం చెప్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ బంది కాలలో బందీ అయినటువంటి వికలాంగుల సంక్షేమ శాఖ మరి ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో విముక్తి కల్పించే విధంగా మీరు వికలాంగుల సంక్షేమ శాఖను తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక శాఖగా కొనసాగించే విధంగా మీ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ చెప్పేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ రీతిలో నిరసన తెలియజేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చరణ కలగాలి ఆనాడు రెండు వేల పద్నాలుగులో కొడంగల్లి ఎమ్మెల్యే ఉండి మన ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడే आने पापा के सर्विस होती है मेहमान साहब का परिचय బాధ సంఖ్యలో బంది అయినటువంటి మా వికలాంగుల సంక్షేమ శాఖను తక్షణమే ప్రత్యేక శాఖ కొనసాగించి వికలాంగుల సంక్షేమ శాఖకు మూడు వేల కోట్ల రూపాయలు నిధులించి వికలాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పాటుపడాలని చెప్పేసి కూడా భారత వికలాంగ రాష్ట్ర కమిటీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఎన్టీ రామారావు ఉన్నప్పుడే విచారణ ప్రత్యక్షంగా తీసుకొచ్చిండు మరి కొత్త జిల్లాల శాఖతో అనారోగ్యటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వికలాంగ సంక్షేమ శాఖ మహిళా శిశు సంక్షేమ శాఖలో కనిపింది మరి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగ సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని చెప్పేసి మీ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి మీరే డిమాండ్ చేస్తున్నట్టే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఇంతవరకు మా పిక్షన్లు మీద లేదు ఇంతవరకు ఆర్టీసీలు మాకు ఉత్త ప్రయాణం మీద కనీసం మా ప్రత్యేక శాఖలన్నా మా కొనసాగించే విధంగా తక్షణమే మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వికలాంగ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి చర్యలు తీసుకొని వికలాంగ సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖాగించడంతో పాటు వికలాంగ సంక్షేమ శాఖ అధికారులు కూడా విముక్తి కల్పించబడ్ ఈ విముక్తి కనుక కల్పించి వికలాంగల సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖ చే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉద్యులం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ గౌరవ మంత్రి గారు వెంటనే ఈ విషయం మీద ముఖ్యమంత్రి గారితో చర్చించి తక్షణమే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఒక శాఖ ప్రత్యేక శాఖ ఒకటే కాదు అన్నటువంటి పింఛన్ కూడా తక్షమే ఆరు వేల రూపాయలు చేయాలి మా వృద్ధులు మా అమ్మలు అక్కలు అన్నలు తాతలు ముద్దాతలు ఇస్తారు అన్నటువంటి మీరు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి గారికి వెంటనే కనివిప్పు కలిగి ఈ నిరసన చూసిన కనిపి కలగానే నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు మా వికలాంగతని గద్దెనికి ఇవాళ జరుగుతున్న అసెంబ్లీ సమావేశంలో కనీసం నిమిషం కూడా మా వికలాంగ సంస్థల గురించి మాట్లాడట్లేదు కాబట్టి ఎమ్మెల్యేలు కూడా చలవ్ రావాలి ముఖ్యమంత్రి గారికి చలవ రావాలి వికలాంగ సంక్షేమ శాఖ మంత్రి గారు

लोहित कुमार प्लीज सब्सक्राइब जवाब टीवी शेयर इट लाइक इट कॉमेंट इट